ఈరోజు రెండు చోట్ల బ్యారిగేడ్ పెట్టడం అయింది. ఒకటి వచ్చి రెక్కమాన్ జంక్షన్, ఒకటి ఆర్ఎంబి గెస్ట్ హౌస్ దగ్గర పెట్టడం అయింది. ఆ రెక్కమాన్ జంక్షన్ దగ్గర ఏంటంటే ఆల్రెడీ మదనపల్లి నుంచి ఒక రోడ్డు వస్తుంది, బజార్ స్ట్రీట్ నుంచి వెహికల్స్ వస్తున్నాయి, ప్లస్ మన ఈ పలమనేర్ టౌన్ నుంచి కూడా వెహికల్స్ వస్తున్నాయి. అక్కడ జంక్షన్ ఉంది, ఎక్కువ ట్రాఫిక్ జామ్ అవుతుందని ఈ మధ్యన మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో కొందరు మా దృష్టికి తీసుకొని వచ్చినారు. అందువల్ల అక్కడ బ్యారిగేటింగ్ ఏర్పాటు చేయడం అనేది, ప్రజలు కూడా స్పీడ్గా పోకుండా కొద్దిగా స్లోగా వెళ్తే బాగుంటుంది జంక్షన్ వద్ద. ఎందుకంటే వేరే వాళ్ళకి మీరు స్పీడ్గా వెళ్ళడం వల్ల వేరే వాళ్ళని గుద్దడం, ఇద్దరికి గాయాలయ్యే ఛాన్సులు ఉంటాయి. కాబట్టి ఈ జంక్షన్ల వద్ద కొద్దిగా స్లోగా వెళ్తే బాగుంటుంది. ఎందుకంటే అక్కడ అదే ఎక్కే వాళ్ళు బస్ స్టాప్లు ఉన్నాయి, అక్కడ ఎక్కుతుంటారు. కాబట్టి వెనకలు వచ్చే వెహికల్స్ నిదానంగా రావడం, ఈ కొందరు ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నారు ఈ మధ్యన పిల్లలు, ఈ అవి కూడా ఫైన్స్ ఇంపోజ్ చేస్తున్నారు. అట్లే ఈ బ్యారిగేటింగ్ ఎందుకు నాగార్జున ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు, నాగార్జున సిమెంట్ లిమిటెడ్ వాళ్ళు మాకు ఒక థర్టీ బ్యారిగేట్స్ వరకు ఇస్తారు. వాటిని యూటిలైజ్ చేసుకొని ట్రాఫిక్ని క్రమబద్ధీకరించాలనే ఉద్దేశంతో ఈ బ్యారిగేటింగ్ ఏర్పాటు చేయడం.